శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు చైత్రమాసపు ఆదివారం. ఈ రోజున వెంగమాంబ తల్లి, పేరంటాళ్ళు వెంగమాంబ తల్లి, ఈ తల్లి యొక్క కథను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ కథ 300-400 సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ అనేటటువంటి గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి వడ్డీపాలెంలో పచ్చవ వెంగమనాయుడు, సాయిమాంబ అనేటటువంటి దంపతులు ఉండేవారు. వారికి చాలా సంవత్సరాలు సంతానం కలగలేదు. అయితే వారు గొప్ప ఎల్లమ్మ తల్లి భక్తులు. వారు ఎన్ని పూజలు వ్రతాలు చేసినప్పటికీ వారు సంతానం లేక ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. అలా ఒకనాడు రాత్రి సమయంలో వాళ్ళు పడుకొని ఉండగా ఆ తల్లి ఎల్లమ్మ తల్లి కరుణించి వాళ్లకు బిడ్డను ప్రసాదిస్తుంది. ఆ బిడ్డ రేణుకా ఎల్లమ్మ తల్లి అంశాన్ని జన్మించింది కాబట్టి వారు చక్కగా ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకోవడం ప్రారంభించారు. అయితే ఆ యొక్క తల్లిదండ్రుల ఆనందానికైతే అసలు అవధులే లేకుండా పోతాయి. ఆ పాపకు వెంగమాంబ అని పేరు పెట్టుకుంటారు. పాప పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. వెంగమాంబకు తుమ్మల పెదవెంగమ్మ అనేటటువంటి అమ్మాయి ప్రాణ స్నేహితురాలు. వెంగమాంబ తోటి వారికి ఎప్పుడూ సహాయం చేస్తూ ఉండేది. అలా ఎల్లమ్మ తల్లి భక్తురాలు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. వెంగమాంబ చూస్తూ ఉండగానే యుక్త వయసుకు వస్తుంది. ఆమె తల్లిదండ్రులు ఇలా అనుకుంటారు, అమ్మాయి చూస్తూ ఉండగానే పెళ్ళిడికి వచ్చేసింది, ఇంకా పెళ్లి చేయాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. అందుకు ఒక పురోహితుడికి కబురు చెప్తారు. పురోహితుడు ఒక మంచి సంబంధం చెబుతాడు. వేమూరి వారి పల్లెలో వేమూరి గురవయ్య అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. అతను చాలా మంచివాడు. మన వెంగమాంబకు సరైనటువంటి జోడి. అతనికి ఒక అన్న చెల్లి ఉన్నారు. అన్నకు కళ్ళు కనిపించవు, ఇంట్లోనే ఉంటాడు అని చెబుతాడు. ఇక వెంగమాంబ అమ్మా నాన్న వాళ్ళు అన్నీ కూడా మాట్లాడుకొని పెళ్లిని జరిపించేందుకు నిర్ణయించుకుంటారు. అలా వివాహం జరిపిస్తారు. అప్పగింతలప్పుడు అన్నీ జాగ్రత్తలు చెప్పి పంపిస్తారు వెంగమనాయుడు గారు. అలాగే అత్తవారింట్లో కుడికాలు పెట్టి లోపలికి వెళ్తుంది వెంగమాంబ. అలా కాలం సాగిపోతూ ఉంటుంది. వెంగమాంబ గురవయ్య దంపతులు అన్యోన్యంగా జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. అత్తగారికి మామగారికి సేవలు చేస్తూ వాళ్ళ బావగారిని కూడా తన కొడుకులాగా చూసుకుంటూ ఉండేది వెంగమాంబ. అయితే అదంతా చూసి ఓర్వలేనటువంటి ఆడపడుచు వాళ్ళ అమ్మకు లేనిపోని చాడీలు చెబుతూ వెంగమాంబను తిట్టిస్తూ ఉండేది. అయినప్పటికీ వెంగమాంబ చాలా ఓర్పుగా ఉండేది. ఒకనాడు అత్తగారు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని తీసుకొని రా అమ్మా అని చెప్పి చెబుతుంది. అయితే వెంగమాంబ చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెరిగినటువంటి పిల్ల. అసలు వెంగమాంబకు కట్టెలు కొట్టడం అనేది రాదు. అయినప్పటికీ ఇక అత్తగారు చెప్పింది కాబట్టి తప్పకుండా ఆ పనిని పాటించి తీరాలి అని చెప్పి అనుకుంటుంది. మౌనంగా ఆ పని చేసేందుకు అడవికి వెళుతుంది. అలవాటే లేనటువంటి వెంగమాంబ అడవికి వెళ్ళి కట్టెలు కొడుతూ ఉంటుంది. అప్పుడు కాలిలో ఆమెకు ముళ్ళు గుచ్చుకుంటుంది. ఆ బాధను ఓర్చుకుంటూ కట్టెలు కొట్టుకొని ఇంటికి తీసుకొని వెళుతుంది.
అత్తగారు చాలా ఆలస్యమైంది, ఇప్పటి వరకు ఏం చేశావు అని చెప్పి పాపం వెంగమాంబను బాగా తిడుతుంది. అయితే అన్నీ కూడా మౌనంగా భరిస్తూ ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది వెంగమాంబ. ఇక బావగారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. భర్తకు అన్నీ సమకూరుస్తూ ఉండేది. భర్తకు ఏ రోజు కూడా తనను అత్తగారు బాధ పెడుతున్నారనే విషయం గురించి ఎప్పుడూ చెప్పలేదు. అన్నీ కూడా చిరునవ్వుతో భరిస్తూ వచ్చేది. ఒకనాడు ఆవిడ బావి దగ్గరకు మంచినీటి కోసమే వెళుతుంది. అక్కడ కొంతమంది తక్కువ కులం వారు ఉంటారు. వాళ్ళను నీళ్లు తోడుకొని ఇచ్చేవాళ్ళు కాదు మిగతా వారు. ఎవరైనా నీళ్లు పోస్తారు అని చెప్పి పాపం ఆ బావి దగ్గర కూర్చొని వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉండేవారు. అయితే ఇదంతా వెంగమాంబ గమనిస్తూ ఉంటుంది. వాళ్ళందరికీ నీళ్లు తోడిపోస్తుంది. అప్పుడు వాళ్ళందరూ ఆమెకు కృతజ్ఞతలు చెబుతారు. అలా చేసి ఆమె ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. అత్తగారు కోపంగా ఉంటారు. ఎందుకింత ఆలస్యం చేశావు, ఇంట్లో పని ఎవరు చేస్తారు అని అడుగుతుంది. అప్పుడు వెంగమాంబ బావి దగ్గర జరిగిందంతా కూడా అత్తగారికి వివరించి చెబుతుంది. అత్తగారు ఇలా అంటారు, అవునా, అంటరాని వారికి నీళ్లు తోడిపోస్తావా అని చెప్పి తిడుతుంది. పాపం వెంగమాంబ మౌనంగా లోపలికి వెళ్ళి ఇంటి పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంగమాంబ బావగారైనటువంటి ముసలయ్య ఆయన వాళ్ళ అమ్మగారితో ఇలా అంటారు, ఎందుకమ్మా ఎప్పుడు చూసినా ఆ తల్లిని అనరానటువంటి మాటలు అంటూ బాధ పెడుతూ ఉంటావు అని అంటాడు. అప్పుడు వాళ్ళమ్మ, బావుందిరా సంబడం, గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చినట్లుగా ఉంది నువ్వు నాకు చెప్పడం అని తిడుతుంది. వెంగమాంబ ఇలా ఆలోచిస్తుంది, పాపం వారికి ఈరోజు నేను నీళ్లు తోడిపోశాను కదా, మరి ప్రతిరోజు కూడా ఎవరో వచ్చి నీళ్లు పోస్తారు అని చెప్పి వాళ్ళు ఇలా ఎంతసేపని ఎదురు చూస్తూ అక్కడ కూర్చోవాలి, దీనికి అసలు ఒక మంచి పరిష్కారం అనేది తప్పకుండా చూడాలి అనుకుంటూ ఆమె ఎల్లమ్మ తల్లికి పూజలు చేస్తూ ఉంటుంది. ఆహారం తినకుండా పూజిస్తూ ఉంటుంది. ఆ తల్లి కరుణించి వర్షాలు పడేలా చేస్తుంది. అప్పుడు చెరువులు, గుంటలు, వాగులు, వంకలు అన్నీ కూడా నిండిపోతాయి. పూజ అయిపోయి వెంగమాంబ కళ్ళు తెరుస్తుంది. విషయం తెలుసుకుని చాలా సంతోషిస్తుంది. అలా గిరిజనులందరూ కూడా ఇదంతా వెంగమాంబ దయ వలన వర్షాలు కురిశాయి అని చెప్పి వారు కూడా ఎంతో సంతోషిస్తారు. వాళ్ళందరూ కలిసి ఆ తల్లికి అభిమానంతో ఒక పసుపు రంగు చీర తయారు చేసి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటారు. అదే విధంగా చేసి ఒక మంచి రోజు నాడు చూసి వెంగమాంబ వాళ్ళ ఇంటికి వెళ్తారు. పసుపు, కుంకుమ, చీర అన్నీ పెడతారు. అది చూసి వెంగమాంబ చాలా సంతోషిస్తుంది. ఆ చీరను పూజా మందిరంలో పెడుతుంది. అయితే ఆ చీరను పూజ గదిలో పెట్టడం అత్తగారు చూస్తారు. అలా కొన్ని రోజుల తర్వాత వెంగమాంబ ఆమె స్నేహితురాలు ఆవుల కోసం గడ్డికి వెళతారు. అప్పట్లో గజ దొంగల బెడత ఎక్కువగా ఉండేది. వాళ్ళు స్త్రీల మాన ప్రాణాలను కూడా దోచుకుంటూ ఉండేవారు. ఆడవారు ఎవరైనా ఒంటరిగా కనిపిస్తే చాలు వాళ్ళపై దాడి చేసేవారు. ఇక వెంగమాంబ ఆమె స్నేహితురాలు మాట్లాడుకుంటూ గడ్డి కోస్తూ ఉంటారు. అలా వాళ్ళు వెళ్ళినటువంటి రోజు కూడా ఈ గజ దొంగలు చాటుగా కాపు కాసి వీళ్ల మీదకు దాడి చేస్తారు. ఊహించినటువంటి ఆ పరిణామానికి వాళ్ళు బాగా భయపడిపోతారు. ఎవరైనా ఉంటే కాపాడండి అంటూ పెద్దగా అరుస్తూ ఉంటారు. ఆ అరుపులు దూరంగా దొడ్డకొండ మీద ఆవులు కాస్తూ ఉన్నటువంటి వెంగమాంబ భర్త అయినటువంటి గురవయ్య గారు వింటారు. ఇక అయ్యో ఎవరో ఆపదలో ఉన్నారే అని చెప్పి అనుకొని పరుగు పరుగున అక్కడకు వస్తాడు. అక్కడ గజదొంగలను చూసి ధైర్యశాలి అయినటువంటి ఈ గురవయ్య వాళ్ళందరినీ కూడా మట్టు పెడతాడు. అయితే గురవయ్య అలా కొట్టడం చూసి ఒక దొంగ చెట్టు చాటును నక్కి ఉంటాడు. అవకాశం కోసం చూస్తూ ఉన్నటువంటి ఆ దొంగ ఒక్కసారిగా గురవయ్య పైన గొడ్డలితో దాడి చేస్తాడు. ఆ గొడ్డలి అతని గుండెల పైన దిగుతుంది. ఇక ఆ హఠాత్ పరిణామాన్ని ఊహించనటువంటి గురవయ్య ఒక్కసారిగా తూలి కింద పడిపోతాడు. గుండెల్లో గొడ్డలి ఉన్నా సరే ఆ దొంగను కూడా చంపేసి కిందకి ఒరిగిపోతూ ఉండగా వెంగమాంబ పరుగు పరుగున వచ్చి ఒడిలో తలపెట్టుకుని బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసినటువంటి వెంగమాంబ స్నేహితురాలు పెదవెంగమాంబ పరుగు పరుగున ఊరిలోకి వెళ్ళి అందరినీ పిలుచుకొని వస్తుంది. మగవాళ్ళు గురవయ్య గారిని తీసుకుని వెళ్ళి ఇంట్లో పడుకోబెడతారు. ఇక వైద్యులకి కబురు పెట్టి గురవయ్య గారిని చూస్తారు. ఆయన కట్టుకట్టి 3 రోజులు గడిస్తే కానీ ఏ విషయం చెప్పలేను అని చెప్పి కొన్ని ఔషధాలు ఇస్తాడు వైద్యుడు. విషయం తెలిసి వెంగమాంబ అమ్మా నాన్న అక్కడకు వస్తారు. వాళ్ళు కూడా కూతురు పరిస్థితి చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటారు. ఔషధాలను వెంగమాంబ 3 పూట్లా వేస్తూ కట్టుమారుస్తూ భర్తను కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంది. ఇక ఆ రేణుకా ఎల్లమ్మను పూజిస్తూ ఉండేది. అయితే 3 రోజులు గడిచిన తరువాత కూడా ఎలాంటి కదలిక అతనిలో లేకపోవడంతో వెంగమాంబ పూజా మందిరంకి వెళ్ళి ధ్యానంలోకి వెళ్ళి ఎల్లమ్మ తల్లిని స్మరిస్తుంది. అప్పుడు ఎల్లమ్మ తల్లి ఇలా చెబుతుంది, వెంగమాంబ, నీ తనువు చాలించవలసినటువంటి సమయం ఆసనమైంది అని. ఇక వెంగమాంబ కళ్ళు తెరిచి ఒక నిర్ణయానికి వచ్చి పూజా మందిరం నుండి బయటకు వచ్చి అత్తమామలతోనూ అమ్మా నాన్నలతోనూ ఇలా చెబుతుంది, నేను ముత్తైదువుగా తనువు చాలించాలి అని అనుకుంటున్నా, అగ్నిగుండ ప్రవేశం చెయ్యాలి అని అనుకుంటున్నాను అని చెబుతుంది. అప్పుడు ఆ మాటలు విని అందరూ కూడా ఆ మాటలకు వద్దు అని చెప్పి ఆమెను అలాంటి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి ఏడుస్తారు. అయినా వెంగమాంబ మాత్రం వినిపించుకోదు. అప్పుడు వాళ్ళ అత్తగారు ఆడపడుచు ఆమెను క్షమించమని చెప్పి వేడుకుంటారు. వెంగమాంబ చిరునవ్వు నవ్వుతుంది. అగ్నిగుండ ప్రవేశానికి కావలసినటువంటి గంధపు చెక్కలు అన్నీ చెబుతుంది. ఆ తరువాత పూజా మందిరానికి వెళ్ళి గిరిజనులు ఇచ్చినటువంటి ఆ పసుపు చీరను కట్టుకొని మొహానికి పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని చేతిలో గంధపు గిన్నె, ఒక చేతిలో త్రిశూలము పట్టుకొని బయటకు వస్తుంది. భర్త చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి కాళ్లకు నమస్కరిస్తుంది.
ఆ తరువాత అగ్నిగుండ ప్రవేశానికి బయలుదేరుతుంది. ప్రజలందరూ కూడా వెంగమాంబ నడుస్తూ ఉన్నప్పుడు కాళ్ల కింద చీరలు పరుచుకుంటూ పువ్వులను చల్లుతూ వస్తారు. ఆ విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్నటువంటి ఈ వెంగమాంబ స్నేహితురాలైనటువంటి పెదవెంగమాంబ పరుగు పరుగున అక్కడకు బయలుదేరుతుంది. అందరూ కూడా అగ్నిగుండం దగ్గరకు వస్తారు. ముందుగా చెప్పి ఉండడం వలన అగ్నిగుండం కూడా సిద్ధంగా ఉంటుంది. ఆ గుంపులో నుండి వెంగమాంబ బావగారైనటువంటి ముసలయ్య గారు ఆయనకు కళ్ళు కనిపించక వెంగమాంబ పవిట చెంగు పట్టుకుంటాడు. అప్పుడు వెంగమాంబకు విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ముసలయ్య గారు, తల్లి క్షమించు, నేను నీ బిడ్డలాంటి వాడిని, నన్ను ఒంటరివాడిని చేసి వెళ్ళిపోతావా అంటూ విలపిస్తాడు. వెంగమాంబ అప్పుడు శాంతించి, బావగారు మీరొకసారి ఆ మహాదేవుణ్ణి తలుచుకొని కళ్ళు మూసి తెరవండి, మీకు కంటి చూపు వస్తుంది అని చెబుతుంది. అప్పుడు ముసలయ్య గారు ఇలా అంటాడు, తల్లి వద్దమ్మా వద్దు, ఈ ఘోరాన్ని చూడటానికా నాకు కంటి చూపు ప్రసాదిస్తానంటున్నావు, నాకు అసలు కంటి చూపే వద్దు అని చెబుతాడు. అంతలో వెంగమాంబ స్నేహితురాలు కూడా అక్కడకు చేరుకుంటుంది. ఆమె కూడా చాలా బాధపడుతుంది. వెంగమాంబ స్నేహితురాలను ఓదారుస్తుంది. అలా అందరినీ ఒక్కసారి చూసి అగ్నిగుండం ప్రవేశం చేసినటువంటి 3 రోజుల తర్వాత వచ్చి చూస్తే నా పసుపు కుంకుమలు, మెట్టెలు, మంగళసూత్రం, పవిట చెంగు ఉంటాయి అని చెబుతుంది. ఆ తరువాత అందరికీ వీడుకోలు పలికి అగ్నిగుండం ప్రవేశం చేస్తుంది వెంగమాంబ. అలా అందరూ చూస్తూ ఉండగానే వెంగమాంబ అగ్నిగుండం ప్రవేశం గావిస్తుంది. ఆ తరువాత అందరూ తల్లిని కోల్పోయినటువంటి ఒక బిడ్డ వలె ఏడుస్తూ పెద్దగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తరువాత వెంగమాంబ చెప్పిన విధంగా 3 రోజుల తర్వాత అక్కడికి వచ్చి చూస్తే అక్కడ వెంగమాంబ చెప్పినట్లుగా అన్నీ ఉంటాయి. పవిటి చెంగు ముసలయ్య గారు పట్టుకుంటారు కాబట్టి అందుకు ఆ పవిటి చెంగును కూడా అక్కడే వదిలేసింది అని అర్థమవుతుంది అందరికీ. ఇక గురవయ్య గారు వెంగమాంబ అగ్నిగుండం ప్రవేశం చేసిన తర్వాత కాలం చేస్తారు. అప్పుడే ఆకాశంలో నుండి అశరీరవాణి ఇలా వినిపిస్తుంది. నేను ఇక్కడే సతీ సమేతంగా కొలువై ఉంటాను, భక్తుల కోరికలు తీరుస్తూ నన్ను కొలిచిన వారికి కొంగు బంగారమై ఉంటాను అని చెబుతుంది. ఇంకా పెదవెంగమాంబ ఆమె భర్త శివైక్యం చెందిన తర్వాత వారు కూడా నాతోనే పూజలు అందుకుంటారు. మా బావగారైనటువంటి ముసలయ్య గారు కూడా శివైక్యం చెందిన తర్వాత పూజలు అందుకుంటాడు అని చెబుతుంది. అలా ప్రజలందరూ అక్కడ ఒక చిన్న గుడిలాగా కట్టి పూజలు చేస్తూ ఉండేవారు. ఆ విధంగా వడ్డీపాలెంలో అమ్మవారి పుట్టిల్లుంటుంది. వేమూరి వారి పల్లెలో అమ్మవారి మెట్టినిల్లు ఉంటుంది. ప్రతి ఏటా అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు జరుపుతారు. ఆదివారం నాడు విశేషమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తారు. ఇది నర్రవాడ వెంగమాంబ యొక్క జీవిత చరిత్ర. ఈ తల్లి కథ చదివిన వారికి, విన్నవారికి అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది.
అలాగే వాసవీదేవి యొక్క చరిత్ర గురించి కూడా తెలుసుకుందాం. దేవతలు లోక కళ్యాణం కోసం అవతారాలు ఎత్తుతూ ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. ఇంకా భక్తులను అనుగ్రహించేందుకోసం అమ్మవారే అనేక రూపాలలో అవతరిస్తుందని చెబుతూ ఉంటారు. వారిలో ఒక రూపమే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అవతారం. ఈ అవతారానికి ఒక విశిష్టత ఉంది. తద్వారా తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ గ్రామంలో కుసుమశ్రేష్ఠి కౌసుంబి అనే దంపతులిద్దరికీ వివాహం జరిగి చాలా సంవత్సరాలు దాటిపోతాయి. అయితే వారికి మాత్రం సంతానం కలగలేదు. దీనికి పరిష్కారం కోసమని వారి కులగురువు దగ్గరకు వెళ్ళి అడుగుతారు. ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతారు. దానికి అతను దశరథుడు చేసినటువంటి పుత్రకామేష్టి యాగం చేస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది అని చెప్పడంతో దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసి యాగం చేస్తారు. అయితే ఆ యాగ ఫలానికి మెచ్చి ఆ ఉమామహేశ్వరీదేవి ఆ హోమాగ్నిలో ఉద్భవించి రెండు ఫలాలను కౌసుంబికి ప్రసాదంగా ఇచ్చి వాటిని తినమని చెప్పి మీకు కవలల సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ తల్లి అంతర్ధానం అవుతుంది. ఆ ఫలాలను తిన్న తర్వాత కొంతకాలానికి ఇద్దరు పిల్లల జననంతో ఆ దంపతులు పరమేశ్వరికి నమస్కరించి విరూపాక్షుడు, వాసవి కన్యక అని ఆ పిల్లలకు నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉండేవారు. తను గుణవంతురాలిగా అత్యంత సౌందర్యాసిగా పెరిగి పెద్దదయ్యింది కన్యకా పరమేశ్వరి. ఇంకా విరూపాక్షుడైతే అన్ని విద్యల్లోనూ ఆరితేరిన వాడవుతాడు. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి విష్ణువర్ధనుడు అనేటటువంటి ఒక రాజు తన గ్రామానికి చెందినటువంటి ఈ కన్యను చూసి మోహితుడై తన యొక్క మంత్రితో ఆ కన్యను వివాహమాడాలి అని అనుకుంటున్నాను, కాబట్టి ఈ విషయం గురించి ఆమె తల్లిదండ్రులకు చెప్పి వారి అనుమతిని తీసుకొని రా అని చెప్పి చెప్తాడు. ఇక ఆ మంత్రి వెళ్ళి వారికి విషయాన్ని తెలుపుతాడు. వారు అతనికి అతిథి సేవ చేసి వైశ్య జాతికి చెందినటువంటి మా కుమార్తెను క్షత్రియ వివాహానికి అంగీకరించడం లేదని చెప్పి చెబుతారు ఎంతో వినయంతో. అయితే ఆ విషయం గురించి తెలుసుకున్నటువంటి ఆ రాజు కోపోద్రిక్తుడై ఆమెను గాంధర్వ వివాహం అయినా చేసుకుంటానని చెప్పి అందుకు ఏమాత్రం వెనుకాడనని చెప్పి మరలా రాయబారానికి పంపిస్తాడు. అది విన్నటువంటి కుసుమశ్రేష్ఠితో సహా ప్రజలందరూ కూడా ఆ విషయంపై అయోమయం చెందుతారు. కొంతమంది అయితే రాజుతో వాసవి వివాహం జరిపించడం అంగీకరిస్తే, ఇక మరికొంతమంది అయితే తమ సాంప్రదాయం ఆచారాన్ని కాపాడుకోవడానికి ఈ వివాహాన్ని అంగీకరించరు. ఇక ఈలోపే ఆ రాజు తన సైన్యంతో వచ్చి వాసవిని ఎత్తుకు వెళ్ళైనా సరే వివాహం చేసుకోవడానికి సిద్ధమై ఉంటాడు. ఇక ఆ సమయంలో ఎవరికి ఏం చేయాలో పాలుపోక తలా ఒక సూచనలు ఇస్తూ ఉంటారు. మరొక వైపేమో రాజు ఇక్కడకు వచ్చేటటువంటి సమయం ఆసన్నమవుతుంది.
ఇక వారికి ఏం చేయాలో అర్థం కాక పరాశక్తిని వేడుకుంటారు. ఇక అంత మాత్రానే వాసవి ఒక నిర్ణయానికి వస్తుంది. తండ్రి వైపు చూసి, నాన్నగారు, ఇందుకు ఒక చక్కని ఉపాయం ఉంది. దానికి కనుక మీరు అనుమతిస్తే నేను తప్పకుండా ఆచరిస్తాను అని చెబుతుంది. నీకోసం నేను ఏమైనా చేస్తాను, చెప్పమ్మా అని అంటాడు తన తండ్రి. మన కుల గౌరవం, సాంప్రదాయం, ఆచారాలు కాపాడుకునే దానికోసం నేను అగ్నిప్రవేశం చెయ్యాలి అని అనుకుంటున్నాను అని చెబుతుంది. ఇక తన తండ్రితో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యం చెందుతారు. తన వైపు అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు తన తండ్రి ఇలా అంటాడు, ఏమిటమ్మా మీరనేది? దీనికి పోయి అంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా? ఇది అసలు మంచిది కాదు. రాజుతో మేమందరం మాట్లాడతామని చెప్పి ఆయన్ను మేం ప్రాధేయపడతామని అక్కడ ఉన్నవారు కూడా చెబుతారు. అయితే కన్యక ఈ విధంగా చెబుతుంది, అతను ఎవ్వరి మాటను వినడు. అందరినీ కూడా హతమార్చినా సరే తన కోరికను ఎలాంటి పరిస్థితిలోనూ మార్చుకోడు. మరి అలాంటప్పుడు ఎవ్వరు ఏమీ చేయలేరు కదా, అందుకనే నేను ఈ నిర్ణయానికి వచ్చాను అని చెబుతుంది. ఆ మాట చెప్పగానే తన తండ్రి దిగులు పడతాడు. అది గమనించి, నాన్నగారు ఎందుకు అంతగా దిగులు పడుతున్నారు? అంతా మంచే జరుగుతుంది కాబట్టి మనం ఎవ్వరం కూడా దిగులు పడవలసినటువంటి అవసరం లేదు. అదీ కాక జ్యోతిష్యులు కూడా ఆనాడే చెప్పారు కదా, నాకు కన్యక అని మరొక పేరు కూడా పెట్టారు. అంబికా అంశమైనటువంటి నేను మానవ మాతృలను వివాహం చేసుకోకూడదు. కన్య అయినటువంటి నేను అగ్నిప్రవేశం చేయడంలో నాకెలాంటి అభ్యంతరమూ లేదు. నాకు ఏమీ బాధ లేదు, నాకేమీ కాదు, కాబట్టి మీరు చింతించకండి అంటూ తన తండ్రికి పరమేశ్వరీదేవిలా దర్శనమిస్తుంది. అలాగే రానున్నటువంటి భవిష్యత్తులో జరగబోయేటటువంటి దృశ్యాలను కుసుమశ్రేష్ఠికి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చూపిస్తుంది. అప్పుడు తన తండ్రితో పాటు పెనుగొండ ప్రజలందరూ కూడా ఆశ్చర్యం చెంది ఆమెకు నమస్కరిస్తారు. ఆ తరువాత వారికి తన అగ్నిప్రవేశం, రాజు మరణం, విష్ణువు యొక్క అంశ అయినటువంటి విరూపాక్ష పెనుగొండ రాజ్య పట్టాభిషేకుడవడం లాంటివి ఇలాంటి ఎన్నో దృశ్యాలు చూపిస్తుంది. అది చూసి కుసుమశ్రేష్ఠి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఖిన్నులవుతారు. అమ్మా, మీ దర్శనంతోనే మేమందరం కూడా ధన్యులమయ్యాం, మా జీవితాలు చరితార్థమైనవి అంటూ మరలా ఆ తల్లిని నమస్కరిస్తారు. అమ్మా, మీతో పాటే మేము కూడా అగ్నిప్రవేశం చెయ్యాలి అని అనుకుంటున్నాం, కాబట్టి కాదనవద్దు అని చెప్పి అమ్మవారిని వేడుకుంటారు. అయితే విష్ణువర్ధనుడు ఊరిలోకి వస్తున్నాడు అని చెప్పి సమాచారం అందగానే రాజుకిచ్చి పెళ్లి చెయ్యాలి అన్నవారు భయపడి ఊరొదిలిపెట్టి పారిపోతారు. మిగతా వారు అగ్నిప్రవేశానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. నాన్నగారు, అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయకూడదు, ఒక్కో కుటుంబం వారు ఒక్కొక్కరుగా చేస్తే చాలు అని చెబుతుంది. అప్పుడు 102 కుటుంబాల వారు ముందుకొచ్చి అమ్మవారిని నమస్కరించి అగ్నిప్రవేశం చేస్తారు. చివరగా వాసవీదేవి తల్లిదండ్రులను అగ్నిగుండానికి 3 ప్రదక్షిణలు చేసి అగ్నిగుండంలో దూకుతుంది. తరువాత ఒక్కసారిగా జ్వాలలు ఉవ్వెత్తున ఎగసి శాంతిస్తాయి. అప్పుడు పరాశక్తి విశ్వరూపం దాల్చి, ఈనాటి నుండి మీ కులదైవంగా ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాడుతాను. నన్ను ఆరాధించి పూజించే వారికి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాన్ని పొందేలా చేస్తాను. అదీకాక నన్ను కాపాడడం కోసం అగ్నికి ఆహుతైనటువంటి 102 గోత్రాల వారు మోక్ష ప్రాప్తిని పొందుతారు అని చెబుతుంది. ఆ రాజు పెనుకొండ సరిహద్దులోకి రావడంతో వాసవి అగ్నిప్రవేశం చేశారు అని తెలుసుకొని దిగ్భ్రాంతి చెందుతాడు. అప్పుడు కాళికాదేవి ప్రత్యక్షమై తన ఖడ్గంతో ఆ రాజును సంహరిస్తుంది. ఇక తన తండ్రి మరణించాడు అని తెలుసుకొని అక్కడకు వచ్చినటువంటి విష్ణువర్ధనుని యొక్క కుమారుడు రాజరాజ నరేంద్రుడు కృంగిపోతాడు. తగనటువంటి కోరికల వలన తన తండ్రి ఆ తల్లి చేతిలో సంహరింపబడ్డాడని చెప్పి తెలుసుకొని పెనుగొండకు వెళ్ళి విరూపాక్షకుణ్ణి కలిసి క్షమాభిక్ష పెట్టమని చెప్పి అతన్ని ప్రార్థించి విరూపాక్షకుణ్ణి పెనుగొండ రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. ఊరి ప్రజలు దేవి యొక్క ఆజ్ఞ ప్రకారం అక్కడ ఆలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు జరిగేలా చేశారు. ఆ విధంగా జగన్మాత అయినటువంటి ఆ పరమేశ్వరి దేవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క అవతారంగా అక్కడ అమ్మవారు వెలసి తనువు చాలించి తర్వాత ఇప్పటికీ కూడా అందరి కోరికలను తీరుస్తూ ఆ తల్లి భక్తుల పాలిట కల్పవృక్షంగా మారింది. సాక్షాత్తు పరమేశ్వరి అవతారమైనటువంటి ఈ తల్లి యొక్క కథను విన్నా, వినిపించినా, చదివినా ఆ అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈరోజు విన్నటువంటి నర్రవాడ వెంగమాంబ అలాగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క చరిత్రలు మీ అందరికీ కూడా వినిపించడం నా అదృష్టంగా భావిస్తూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.